హాయ్ అండి, నమస్తే. Welcome back to Swathi kitchen. నేను మీ స్వాతిని. ఈరోజు మన ఛానల్లో శ్రీరాముడికి ఇష్టమైన మూడు నైవేద్యాలని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకున్నా చూపించబోతున్నానండి. ఈ నైవేద్యాలకి మనం స్టవ్ వెలిగించాల్సిన అవసరం లేదు, ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదనమాట. జస్ట్ ఒక పది పదిహేను నిమిషాల్లో ఈ రెసిపీలు మొత్తం ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళైనా, వంట రాని వాళ్ళైనా, పిల్లలైనా ఈజీగా చేసేస్తారు ఈ నైవేద్యాల్ని. సో ఎలా చేసుకోవాలో చూద్దామండి. శ్రీరామునికి ఇష్టమైన చలివిడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ చలివిడి ప్రిపేర్ చేసుకోవడానికి ఒక ప్లేట్లోకి హాఫ్ కప్పు వరకు వరిపిండి తీసుకోండి, అదే బియ్యపిండి తీసుకోండి. అలాగే పావు కప్పు వరకు తురుముకున్న బెల్లాన్ని వేసుకోండి. అలాగే ఇందులోకి పావు టీ స్పూన్ వరకు ఇలాచి, చిటికెడంతా ఉప్పు వేసుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని పిండికి బాగా పట్టించి సాఫ్ట్ ముద్ద అయ్యేంత వరకు కలుపుకోండి. ఇక్కడ నేను పొడి బియ్య పిండి వాడానండి. కావాలంటే మీరు తడి బియ్య పిండి కూడా తీసుకోవచ్చు. ఇన్కేస్ తడి బియ్య పిండి తీసుకోవాలనుకున్న వాళ్ళు బియ్యాన్ని నానబెట్టుకొని వడకట్టుకొని పిండి అనేది ప్రిపేర్ చేసుకోండి మిక్సీలో వేసి. సో ఈ విధంగా సాఫ్ట్ ముద్ద అవ్వాలండి. ఇలా ముద్ద అయిన తర్వాతకి ఒకసారి జీడిపప్పుతో గార్నిష్ చేసుకున్నారంటే మనకి శ్రీరామనవమి స్పెషల్ చలివేడి అనేది రెడీ. రెండవ రెసిపీ వచ్చేసి bellam panakam అండి. ఈ bellam panakam ప్రిపేర్ చేసుకోవడానికి ఒక బౌల్లోకి వన్ థర్డ్ కప్పు వరకు బెల్లాన్ని వేసుకోండి. అలాగే ఇందులోకి గ్లాసున్నర వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాతకి ఒకసారి బాగా కలిపేసుకోండి. బెల్లం మొత్తం కంప్లీట్గా కరిగిపోవాలండి. ఇలా కరిగిన తర్వాతకి స్టెయినర్ ఉంటే స్టెయినర్ తోటి bellam పానకాన్ని మొత్తాన్ని ఒకసారి ఫిల్టర్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల బెల్లంలో ఏమైనా నలకలు ఉంటే కంప్లీట్గా పోతాయండి. ఇలా పానకాన్ని మొత్తాన్ని మరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాతకి ఇందులోకి పావు టీ స్పూన్ వరకు మిరియాల పౌడర్, అలాగే పావు టీ స్పూన్ వరకు ఇలాచి పౌడర్, అలాగే ఏడెనిమిది దాకా తులసి ఆకులు వేసుకొని బాగా కలిపేసుకోండి. కావాలంటే మీరు ఇందులోకి సొంటి పౌడర్ కూడా వాడొచ్చండి. సొంటి పౌడర్ అనేది కంప్లీట్గా ఆప్షనల్, ఇన్ కేస్ మీ దగ్గర ఉంటే వేసేసుకోండి. సో ఈ విధంగా పానకం అనేది రెడీ అండి. ఈ పానకాన్ని ఎండాకాలంలో తీసుకుంటే ఒంటికి చలవ చేస్తుంది, హెల్త్ కూడా చాలా మంచిదన్నమాట. శ్రీరాముడికి చాలా స్పెషల్ ప్రసాదం అన్నమాట. సో అంతే అండి, సింపుల్గా శ్రీరామనవమి స్పెషల్ పానకం రెడీ. సో మూడో రెసిపీ వచ్చేసి వడపప్పు. ఈ వడపప్పు ప్రిపేర్ చేసుకోవడానికి ఒక బౌల్లోకి పావు కప్పు వరకు పెసరపప్పు వేసుకొని రెండుసార్లు శుభ్రంగా కడిగేసుకోండి. ఇలా కడిగిన పప్పుని గంట లేదా రెండు గంటల పాటు నీళ్ళు పప్పు నానేంత వరకు పోసుకొని నానబెట్టుకోండి. కావాలంటే మీరు వేడి వాటర్లో ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టినా కూడా పప్పు చక్కగా నానిపోతుందండి. ఇన్కేస్ టైం లేకపోతే గోరువెచ్చని వాటర్లో పప్పు వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోండి. ఇక్కడ నేనైతే టూ అవర్స్ పాటు నానబెట్టానండి. టూ అవర్స్ తర్వాతకి స్ట్రెయిన్ చేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాతకి ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు తురుముకున్న బెల్లాన్ని వేసుకొని కలిపేసుకుంటే వడపప్పు అనేది రెడీ అండి. వడపప్పు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారండి. కావాలంటే ఇందులోకి మీరు పచ్చి కొబ్బరిని యాడ్ చేయొచ్చు, లేదా పచ్చి మామిడికాయ ఉంటుంది కదండి, ఆ మామిడికాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవచ్చు.
కంప్లీట్గా ఆప్షనల్ అండి, కావాలంటే క్యారెట్ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. అంతే అండి, సింపుల్గా శ్రీరామనవమి స్పెషల్ మూడు రకాల నైవేద్యాలు అనేది రెడీ అనమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ ప్రసాదాలకైతే మనం స్టవ్ వెలిగించాల్సిన పని లేదు, చాలా సింపుల్ అంటే సింపుల్గా చేసుకోవచ్చు. జస్ట్ పప్పు నానబెట్టడం ఒకటే టైం ఎక్కువ పడుతుందండి, మిగతా ప్రాసెస్ మొత్తం సింపుల్గా పది నిమిషాలు ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. సో మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ నాతోటి కామెంట్స్లో షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.